Praise the Lord. ఇప్పుడు నేను ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, చిన్నది కాదు పెద్దదే రిక్వెస్ట్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకండి, లైకులు కూడా వద్దండి. ఎందుకంటే దేవుని కృప మీకు తోడుగా ఉండాలని దేవుడు చెప్పిన మాటలు ఈ నా మాటలు కాదండి, దేవుని చిత్తంలో మీకు ఈ మాటలు అందుతున్నాయంటే దేవుని కృప మీకు తోడుగా ఉండిద్దని అర్థం. ఈ మాటల్లో మీరు ఒక్కటన్నా పాటించి దాని ప్రకారం దేవుని మాట చొప్పున నడుచుకొని, దేవుని చిత్త ప్రకారం నడుచుకొని, దేవునికి లోబడి జీవించి తగ్గింపు జీవితం కలిగి ఉండాలని, ఇంకా నా జీవితంలో జరిగిన అనేక అద్భుత కార్యాలు మీ జీవితంలో కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని చిత్త ప్రకారం మనము, నువ్వు, నేను, మనం నడుచుకోవాలని ఈ మాటలు చెప్తున్నానే కానీ సబ్స్క్రిప్షన్లు వద్దండి, లైకులు ఏమీ వద్దండి. మీరు పాటిస్తే నాకు రావాల్సిన బహుమతి దేవుడే నాకు పంపిస్తాడు. మీ నుండి నాకొద్దు బహుమతి, నా దేవుడి నుండి మనకు నాకు కావాలి, సరేనా? ఒకసారి ఏమైందంటే, మేము చిన్నప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. అయితే చిన్నప్పుడు అంటే ఇల్లు లేక పూరి గుడిసెలో ఉండి హేళన అవమానించబడి చాలా తక్కువ చులకనగా చేసి చులకనగా చూడబడి ఆ పరిస్థితుల్లో కనీసం స్కూల్కి పంపించే స్తోమత కూడా లేదు. అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా తక్కువ. అయితే మా ఊళ్ళో ఏంటంటే ఒక పెద్ద స్కూల్ ఉండిద్ది, అది ఆర్గనైజేషన్, ఎన్జిఓ ఆర్గనైజేషన్. అందులో భోజనం వాళ్ళదే, హాస్టల్ ఉండిద్ది, ఫుడ్, ఎడ్యుకేషన్ అంతా ఇక వాళ్ళే చూసుకుంటారు. మీకు తెలుసు కదా ఎన్జిఓ అంటే, అది క్రిస్టియన్ ఆర్గనైజేషన్. అయితే దేవుని కృప వల్ల అందులో మనకి సీటు దొరికింది. దొరకదు చాలా కష్టం అన్నారు, కానీ దేవుని చిత్తం కదండి, ఆయన ఏర్పాటు చేస్తుంటే దాన్ని ఎవరు ఆపలేరు కదా. దొరికింది. అప్పుడు తక్కువ ఫీజు తక్కువ ఫీజు కట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. నాన్న సెక్యూరిటీగానే చేసేవాడు, మేము చిన్నప్పటి నుంచి కూడా సెక్యూరిటీ గార్డుగానే చేసేవాడు, కానీ జీతం తక్కువ కదా అప్పుడు. అయితే ఇక నేను హాస్టల్లో ఉన్నాను. హాస్టల్లో ఉన్న తర్వాత అక్కడ ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు ఉంటారు, మరి నాలాంటి మరీ పేదవాళ్ళు కూడా ఉంటారు. అందరూ కలిసే ఉంటారు. ఆ ఫీలింగ్ అనేది రాకుండా ఉండాలని యూనిఫామ్, ప్రతి ఒక్కళ్ళు యూనిఫామ్ వేస్తారు. ఇక ఫుడ్ కూడా అందరికీ సమానంగానే ఉంటుంది. అయితే నెలలో ఒకసారి ఒకరోజు మాత్రం పేరెంట్స్ని రాణిస్తారు. సెకండ్ సాటర్డే అంటారు కదా, ఆ రోజు ఏంటంటే పేరెంట్స్ వచ్చి ఒక మార్నింగ్ టెన్కి అలా రావచ్చు, వన్ వరకు ఉండొచ్చు, వన్ నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ ఉండకూడదు హాస్టల్లో.
అయితే ఎక్కడో దూరం దూరం నుంచి, నల్గొండ నుంచి కూడా హాస్టల్లో మా నాతో పాటు చదువుకునే పిల్లలు ఉన్నారు. మా క్లాస్మేట్స్ నల్గొండ నుంచి ఉన్నవాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు. ఇది గుంటూరు డిస్టిక్లో నేను చెప్పే హాస్టలే. అయితే అక్కడి నుంచి ఉన్న వాళ్ళ పేరెంట్స్ వచ్చేవాళ్ళు కానీ, నాకు అదే ఊళ్ళో ఉండేవాళ్ళు మమ్మోళ్ళు, అయినా వచ్చేవాళ్ళు కాదు. అంటే ఇక మా ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉండేదో మీరు ఆలోచించుకోండి. ఆ ఊళ్ళోనే సొంతూరే, ఎంత ఒక ఐదు రూపాయలు ఛార్జీ, ఐదు రూపాయలు ఛార్జీ కాక ఇప్పుడు హాస్టల్కి నెలకొకసారి పిల్లల దగ్గరికి వెళ్తున్నామంటే ఏదో ఒకటి తీసుకెళ్ళాలి కదా, అవి కూడా ఖర్చులు అన్నీ పో వేసుకుంటే మరి చాలా ఎక్కువే కదా అప్పుడు. అందుకని అవి కూడా లేక నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు చూడ్డానికి. అయితే కొంతమంది నా నాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురికి అట్లా వచ్చేవాళ్ళు కాదు. పాపం వాళ్ళు ఏడుస్తూ ఉండేవాళ్ళు. నాకెందుకు దుఃఖం అనేది వచ్చేది కాదు, దుఃఖం అనేది రాదు. దేవుడు అప్పటి నుంచే తండ్రి దుఃఖం అనేది లేకుండా చేశాడు. అయితే వస్తారులే, ఈ నెల కాకపోతే వచ్చే నెల వస్తారులే అనే మనసు తండ్రి నాకు ఇచ్చేటప్పుడు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ వచ్చిన వాళ్ళు అవి ఇవి తినేవి తెస్తారు కదా, తలా ఒకటి తెచ్చి పేరెంట్స్ రాని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా అందరి దగ్గర తీసుకొని తినేదాన్ని. అంటే వాళ్ళేదో నా మీద జాలిపడి నాకు ఇస్తే అది తీసుకొని తినేదాన్ని. ఆ పరిస్థితిలో ఉన్నా. అయితే తర్వాత తర్వాత ఇక పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ, క్లాస్ పెరిగే కొద్దీ ఇక అందరూ ఫ్రెండ్షిప్, ఎందుకంటే చిన్నప్పటి నుంచే నెమ్మదిగా ఉండేదాన్ని. ఆ పరిస్థితి నేను ఇప్పటికి కూడా మర్చిపోలేదండి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మనం ఏ స్థితిలో నుంచి ఏ పరిస్థితిలో నుంచి వచ్చామో అది ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం పెద్దవాళ్ళైనా, తల్లిదండ్రులమైనా, ముసలి వాళ్ళమైనా కూడా, అమ్మమ్మలను తాత తాతమ్మలైనా కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు చేసిన కార్యాలు మనకు తెలియాలంటే మన పరిస్థితి మనకు గుర్తుండాలి కదా. అయితే అప్పుడు ఇక క్లాస్ పెరిగే కొద్దీ అందరూ అందరూ ఫ్రెండ్షిప్ బాగానే ఉంటారు మనతో. ఎందుకంటే ఒకళ్ళని ఒక మాటనో గబక్కన వాళ్ళ లోపాలు ఎత్తి చూపించి వాళ్ళని హేళన చేయడం కానీ అట్లా చేయం కదా, అపహాస్యం చేయడం కానీ, అపహాసకులు ఉండకూడదు కదా, ఉండకూడదని బైబిల్లో ఉంది కదా. అయితే నేను నైన్త్ క్లాస్కు ఏమో వచ్చాను. అప్పుడు ఒక అక్క, అంటే మాకు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఉండేది, ఇంటర్ ఉండేది, డిగ్రీ ఉండేది, బిఎడ్ కూడా ఉండేది. అది ఎన్జిఓ ఆర్గనైజేషన్లో చాలా పెద్దది. అయితే ఒక అక్క డిగ్రీ చదువుతుంది అక్క, కారులో వచ్చింది హాస్టల్కి కారులో. మేము చదివేది ఎప్పుడు two thousand, two thousand two, two thousand three ఆ టైంలో. కారులో వచ్చిందంటే ఇక ఆ టైంలో కారు అంటే చాలా గొప్ప కదా, ఏదో ఏరోప్లేన్లో ఫ్లైట్లో వచ్చినంత గొప్పగా ఉండేది కదా. అదిగాక హాస్టల్ లోపలికి వచ్చింది. అస్సలు పిల్లలందరూ ఎగబడి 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 చూసేవాళ్ళు. అమ్మో ఈ అక్క కారులో వచ్చింది, ఈ అక్క కారులో వచ్చిందని చాలా గొప్పగా అనుకునేవాళ్ళు. అయితే నేను కూడా అమ్మో కారులో వచ్చిందా, అసలు కారు కారుందా ఈ అక్కకి అని ఒకలాంటి యాంగ్జైటీగా ఫీల్ అయ్యేవాళ్ళం కదా చిన్నప్పుడు. అట్లా అనిపించింది. సరే అయిపోయింది. అట్లానే ఏసయ్యా మరి నాకు కూడా కారు ఎక్కాలని ఉంది, నాకు కూడా కారు ఇవ్వయ్యా అని మనం అడగకూడదు కదా, అత్యాశకి పోకూడదు కదా. అడగలేదు. అమ్మో కారులో వచ్చిందా అని మనసులో అనుకున్నాం అంతే. తర్వాత ఆ అక్క అయితే అందరితో ఎలా ఉండిద్దో తెలియదు కానీ నా దగ్గర మాత్రం చాలా ప్రేమగా ఉండిద్ది నాతో. ఎందుకంటే నాకు న్యూస్ రీడింగ్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ న్యూస్ పేపర్ కనిపిస్తే అవి చదివి వినిపిస్తూ ఉంటా. అట్లా అక్కకి ఇష్టం. అరే రే ఒకసారి చదవా, ఎట్లా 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 చదువుతా, ఒకసారి చదవా అని చదివించుకునేది. అయితే ఇక అట్లా అయిపోయింది. స్కూల్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. డిగ్రీకి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత దేవుడి దయవల్ల డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. కొంతమంది అయితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అసలు భలే ఎగతాళి చేసేవాళ్ళు. ఆ మీ నాన్న డిగ్రీ దాకా చదివిస్తాడా నిన్ను, అంతుందా అనేవాళ్ళు. ఎందుకంటే మా ఆర్థిక పరిస్థితి తెలుసు కదా అందరికీ, ఎలా చదివిస్తాడో చూద్దాం అనేవాళ్ళు. వాళ్ళ కళ్ళ ముందే నా డిగ్రీ కంప్లీట్ చేయించాడు తండ్రి. దేవుని కృప. నాన్నకు చెప్పేదాన్ని, నాన్న ఇట్లా ఇట్లా ఆ అన్నయ్య ఇట్లా అనేవాడు అంటున్నాడు నాన్న అంటే బాధపడేవాడు, నాతో ఏమనేవాడు కాదు. తర్వాత ప్రార్థన చేసుకునేవాడు, కన్నీటితో దేవుని పాదాలు పట్టుకునేవాడు. దేవుడు డిగ్రీ కంప్లీట్ చేయించాడు. డిగ్రీ కంప్లీట్ అవ్వకముందే నాకు జాబ్ వచ్చింది. జాబ్ వచ్చింది కానీ అది నేను చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఇష్టపడిన జాబ్ కాదు, కష్టంగా అనిపించింది. తండ్రికి ప్రార్థన చేశాను, ఇది కాదయ్యా, నేను కోరుకున్నది ఇది కాదు, నాకు ఇష్టమైన నాకు మనసుకు నచ్చిన జాబ్ నాకు ఇవ్వయ్యా అన్నప్పుడు తండ్రి ఆ జాబ్ తీసేసి నాకు ఇష్టమైన జాబ్లోనే ఉంచాడు. అయితే మ్యారేజ్ అయిన మ్యారేజ్కి ముందు కూడా నేను స్కూల్లో టీచర్గా చేశాను. అదే ఎన్జిఓ ఆర్గనైజేషన్లో చదివాను, అదే ఆర్గనైజేషన్లోకి టీచర్గా వెళ్ళాను. అంటే బిఎడ్ మీద కాదు, డిగ్రీ బేసిక్ మీద. తర్వాత నేను క్లాసికల్ డ్యాన్స్ కూడా నేర్పిస్తాను. నాకు చాలా ఇష్టం క్లాసికల్ అంటే. అక్కడే నేర్పించారు, అక్కడే టీచర్గా వెళ్ళాను. అలా అక్కడ ఒక టీచర్ నాతో పాటు ఒక ఆమె పరిచయం అయింది. అయితే చూస్తూ ఉండిద్ది కదా, ఆమె పరిస్థితి కాస్త బాగుండేది. మేము డిగ్రీలో ఉన్నప్పుడు కూడా మరీ అంత హెవీ కాకపోయినా ఒక మీడియంకి వచ్చాం, అంటే మధ్య తరగతికి వచ్చాం. మరీ అంత పూర్ కాకుండా కొంచెం మా అవసరతలు తీర్చుకోవడానికి నేను జాబ్ చేస్తున్నాను, నాన్న చేస్తాడు, అమ్మ కూడా పొలం పనులకి వెళ్తూ ఉండిద్ది కాబట్టి ఇల్లు కట్టుకున్నాము. దేవుడి దేవుని కృప వల్ల ఇల్లు కట్టి కట్టించాడు తండ్రి. ఇక చేస్తూ ఉంటే అయితే మా ఇద్దరికి ఏంటంటే అందరూ మ్యారేజ్ అయిన వాళ్ళే, మేమిద్దరం మ్యారేజ్ కానోళ్ళం టీచర్స్లో. మేము చిన్నపిల్లలాగా ఉండేవాళ్ళం కాబట్టి సార్ ఏమనేవాళ్ళు అంటే, ఎగ్జామ్ పేపర్స్ వచ్చాయి బయట నుంచి, ఎగ్జామ్ పేపర్స్ వచ్చినప్పుడు వాటిని డివైడ్ చేయాలి. అది ప్రిన్సిపల్ సార్ రూమ్లోనే కూర్చోవాలి, డోర్స్ క్లోజ్ చేసి ఏ టీచర్ లోపలికి రాకూడదు, స్టూడెంట్స్ బయటకు లోపలికి రాకూడదు. మేమిద్దరమే. మళ్ళీ బయట నుంచి పేపర్, లోపల నుంచి పేపర్ బయటకు వెళ్ళకూడదు కదా, నమ్మకంగా ఉండాలి కదా. అలా మా ఇద్దరికే ఆ డ్యూటీ అప్పగించేవాళ్ళు, మేము అవి డివైడ్ చేసేవాళ్ళం. అయితే ఒక టీచర్ ఏం చేసిందంటే, ఆమెకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, పెళ్ళి ఫిక్స్ అయింది, వచ్చి కార్డు ఇచ్చింది. కార్డు ఇచ్చి టీచర్ మీరు తప్పకుండా రావాలి అని చెప్పారు. ఓకే టీచర్ ఓకే అని చెప్పానని ఇక వెళ్ళిపోయింది ఆమె. తర్వాత నాతో పాటు కూర్చున్న టీచరు, అంటే అప్పటికే మేము త్రీ ఇయర్స్ అయింది టీచర్గా చేస్తా, అంటే ఆమె నాతో క్లోజ్గానే ప్రేమగానే ఉండిద్ది. కానీ ఆమె మనసులో ఏం ఫీలింగ్ ఉందంటే, అంటే వీళ్ళ పరిస్థితికి ఈమెకి ఇక పెళ్ళి కాదు, ఏ సంబంధం రాదు అని మెంటల్గా ఆమె ఫిక్స్ అయింది. ఆ మాట నాతో అంది. ఇక ఇట్లా నువ్వు నేను ఇట్లా చేస్తానే ఉంటాము, ప్రతి సంవత్సరం పేపర్స్ ఎగ్జామ్ పేపర్స్ వస్తానే ఉంటాయి, నాకు కూడా మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది, నేను కూడా వెళ్ళిపోతాను సరు, నేను కూడా వెళ్ళిపోతాను, నేను ఇద్దరు పిల్లలతో వచ్చినా కూడా నువ్వు ఇంకా ఆ రూమ్లోనే కూర్చొని ఆ పేపర్లు తీస్తానే ఉంటావు అని ఎగతాళిగా అంది. అప్పుడు నేను అంత సీరియస్గా తీసుకోలేదు, ఎందుకంటే పట్టించుకో పట్టించుకొని పట్టించుకున్నట్టు వదిలేస్తాను. అది మనసుకు బాధ ఎక్కువ, మరీ డీప్గా తీసుకుంటే మనసుకు బాధ కలిగించే మాటే. అయినా సరే నేను పెద్దగా పట్టించుకోను, అయిపోయింది. కానీ ఆ మాట అన్న వన్ మంత్కి నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఆ అమ్మాయి కన్నా నాకే ముందు తండ్రి మ్యారేజ్ ఫిక్స్ చేశాడు. అది కూడా హైదరాబాద్ సంబంధం. వాళ్ళకి దేవుడి దయ వల్ల ఇల్లుంది, మా కారు కారు లేనిదే బయటికి రారు. నేను మనసులో అనుకున్నాను కదా, అప్పుడు హై స్కూల్లో ఉన్నప్పుడు కారులో వచ్చింది అక్క అనుకున్నా, కానీ అడగలేదు, ఎందుకంటే మనం అడగకూడదు, మరి అత్యాశకు పోకూడదు కదా అనుకున్నదే. కానీ తండ్రి అది నాకు శాశ్వతంగా ఇచ్చాడు. అసలు నాకు అర్హత కూడా లేదండి, అది పొందుకునే అర్హత కూడా నాకు లేదు. కానీ తండ్రి ప్రేమగల తండ్రి కదా, అప్పుడు తగ్గింపు మనసు నా తండ్రి ఇచ్చాడు. ఎవరేమన్నా సరే నేను గబకన మాట అనను, అననివ్వలేదు. అమ్మా నువ్వు సైలెంట్గా ఉండు, నేను చూసుకుంటాను అని తండ్రి ఆలోచన ఇచ్చేవాడు కదా. సైలెంట్గానే ఉండేదాన్ని, నవ్వుతానే ఉండేదాన్ని. బాధ వేసినా కూడా అంతగా బాధపడేదాన్ని కాదు. సరేలే మన పరిస్థితి అదే కదా, సరే పోనీ అనుకోనిలే, మనోళ్లే కదా అనుకొని వదిలేసేదాన్ని.
కానీ ఇప్పుడు ఇప్పుడు మా కారు ఉంది. ఆ కారు లేనిదే పిల్లలు బయటికి వెళ్ళరు. ఇప్పుడు ఫోటో తీసి పెట్టడానికి లేదు, మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళాడు. అది తర్వాత నేను ఫోటో తీసి పెడతాను. మంచి కారు. మా హస్బెండ్ ఏంటంటే, అండి వద్దులండి, ఎందుకు బైక్ ఉంది కదా కారు వద్దులే అంటే, ఆహా ఉండాల్సిందే. అంటే దేవుడు నేను ఏ స్థితిలో ఉన్నాను హాస్టల్లో, నాకు ఆ పిల్లలకి ఏంటంటే కొంతమంది కొంచెం రిచ్ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళు గోరింటాకు తెచ్చుకుంటే వాళ్ళ చేతులకి వాళ్ళేం పడుకుంటారు, వాళ్ళ చేతులకి గోరింటాకు పెట్టి అంతసేపు పెట్టి కా చేతులకి కాళ్ళకి పెడితే మిగిలింది నేను నన్ను పెట్టుకోమనేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు తలకి మంచి వాళ్ళు హెడ్ బాత్ చేసి వస్తే తుడిచి శుభ్రంగా వాళ్ళకి జడలేసి మంచి మంచి జడలేస్తే వాళ్ళ దగ్గర ఏదైనా పచ్చడి కానీ ఏదైనా తినేదేమన్నా ఉంటే నాకు ఇచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితిలో నుంచి తండ్రి ఇప్పుడు నేనున్న పరిస్థితి, నేనున్న స్థితి నాతో పాటు చదివిన వాళ్ళందరికన్నా నా నన్ను మంచి ఉన్నత స్థితిలో ఉంచాడమ్మా. అంత గొప్ప తండ్రి మన దేవుడు. నేను అర్హురాలు కా అసలు కానే కాదు, నాకు అంత అర్హత కూడా లేదు. నేను అంత గొప్ప గొప్ప కార్యాలు చేయలేదు, గొప్ప గొప్ప పనులు చేయలేదు. కానీ తండ్రికి తగ్గింపు మనసన్నా, తగ్గింపు జీవితం అన్నా తండ్రి అస్సలు వదిలిపెట్టడు. తెలియకుండానే చిన్నప్పటి నుంచి తగ్గింపు. నాన్న ఇంట్లో కంట్రోల్ చేసేవాడు. అమ్మా గబక్కన మాట అనొద్దు, అది మనకు తగదు, క్రైస్తవులుగా మనకు తగదు, గబక్కన ఎవరైనా మాట అన్నా పట్టించుకోవద్దు అని చెప్పేవాడు. అదే ఇప్పుడు కూడా నాకు అలవాటైంది తండ్రి కృప వల్ల. నేను మనసులో అనుకున్నాను, నాకు కారులో వచ్చింది, నేను ఎప్పుడు ఎక్కలేదు అసలు కారు, కారులో వచ్చిందంటే ఎంత గొప్ప కదా అనుకున్నాను అంతే. నా కారు ఉంది ఇప్పుడు పెళ్ళైన తర్వాత. ఇక లైఫ్లో నేను బతికున్న కారు ఉండిద్ది. ఎందుకంటే తండ్రి ఇక అట్లా ఏర్పాటు చేసి పెట్టినప్పుడు నాకైతే అది ఎక్కినప్పుడల్లా తండ్రి నేను ఎక్కడ ఉండాల్సిన దాన్ని, ఏ స్థితిలో ఉండాల్సిన దాన్ని ఏ స్థితికి తీసుకొచ్చారు, నేను ఏ పాటి దాన్ని అయ్యా నన్ను ఈ స్థితిలోకి తీసుకురావడానికి, ఏ పాటి దాన్ని, నాకన్నా గొప్పవాళ్ళు, నాకన్నా భక్తిపరులు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మీకు ప్రార్థించేవాళ్ళు, మీ తరపున గొప్ప గొప్ప కార్యాలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ నాకు ఈ అవకాశం ఇవ్వడానికి నేనే పాటిదాన్ని అని ఇప్పటికి కూడా పది పది సంవత్సరాలైంది మాకు మ్యారేజ్. ఇప్పుడు కూడా తండ్రిని నాకు అది చూసినప్పుడల్లా నేను ఏ పాటిదాన్ని, అసలు నేను ఎక్కడ ఉండాలి, హాస్టల్లో ఒకళ్ళ కింద పనిచేస్తే వాళ్ళు పెడితే నేను తినే పరిస్థితి నాది. అలాంటిది ఇప్పుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడంటే మళ్ళీ నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఎవ్వరికీ లేదండి. నిజంగా కాస్త మంచి స్థితిలో అయితే ఉన్నారు. ఎందుకంటే మాకు హాస్టల్లో తప్పకుండా ప్రార్థన చేయాల్సిందే. అది వాళ్ళు అన్యులైనా సరే ఎవరైనా ప్రార్థన మాత్రం చేయాల్సిందే.
ప్రార్థన చేయకపోతే అస్సలు ఊరుకోరు. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి, ఇష్టం లేకపోయినా కష్టమైనా సరే. అది ఆ ప్రార్థన మాకు తోడుగా వచ్చింది దేవుని కృపను బట్టి. ఆ ప్రార్థనే మాకు ఇప్పుడు కూడా తోడుగా ఉండిద్ది. కాబట్టి నాతో పాటు చదువుకున్న వాళ్ళు అన్యులైనా సరే, వేరే మతం వాళ్ళు కూడా దేవుణ్ణి ఎరిగి అక్కడ నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు దేవుని సేవ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ పర్సనల్ జాబ్ ఒకటి, మరలా దేవుని సేవ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలానే వాళ్ళని, కానీ వాళ్ళందరిలో నాతో పాటు చదివిన వాళ్ళందరిలో అప్పుడు నా అప్పుడు వాళ్ళందరిలో నేను తక్కువ, ఇప్పుడు వాళ్ళందరిలో నేనే ఎక్కువ. ఆ స్థితికి తీసుకొచ్చడం తండ్రి ఎంత గొప్ప తండ్రి కదా. నాకైతే అర్హత లేదు, అసలు ఎటువంటి అర్హత కూడా నాకు లేదు, అంత భక్తి పరురాలని కాదు. ఎప్పుడూ కూడా నేను అంద ఒక్కసారి చర్చికి కూడా వెళ్ళను. తండ్రి నన్ను గద్దిస్తూ ఉంటాడు, అమ్మ వెళ్ళమ్మా అని. అయినా సరే తండ్రి వదిలిపెట్టలేదు. తగ్గింపు జీవితం నాకు ఇచ్చాడు, తగ్గింపు ప్రార్థన. ఎదుటి వాళ్ళు ఏమన్నా మనం మాట్లాడకూడదు. లోకమంతా ఫ్యాషన్ అని ఎటు పోయినా సరే మనం వెళ్ళకూడదు. అది నాకు నేర్పించాడు. అదే నా బిడ్డలకు నేను నేర్పిస్తున్నాను. అంటే నేను నేను నేర్పిస్తే బిడ్డలు నేర్చుకోరు, కానీ తండ్రి మీరు నేర్పించండి అయ్యా, మీరు నేర్పిస్తే నేర్చుకుంటారు. నా మాట అయితే వినరు మనుషులు, మీ మాటే వింటారని చెప్తున్నాను. అంత గొప్ప దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు, అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మనం ఏం చేయాలమ్మా? లోబడే దేవునికి భయపడాలి. తగ్గింపు ప్రార్థన, ప్రార్థన దేవుని దగ్గర తగ్గించుకోవాలి, మనుషుల దగ్గర తగ్గించుకోవాలి, మీ స్నేహితుల దగ్గర తగ్గించుకోండి, బంధువుల దగ్గర తగ్గించుకోండి, ఆఫీసులో తగ్గించుకోండి. తగ్గింపే దేవుడు కోరుకునేది. దీనులను పైకెత్తుతానన్నాడు కదా, పైకి లేవదీస్తానన్నాడు. మనం తగ్గించుకుంటేనే తండ్రి పైకి లేవదీయగలడు. తండ్రి కృప మనకు తోడుగా ఉండాలంటే తగ్గింపు జీవితమే ఆయన కోరుకునేది. అంత గొప్ప తండ్రి ఆ మహిమనంతా వదిలిపెట్టేసి, ఆ సర్వాధికారం మొత్తం వదిలిపెట్టేసి ఒక మామూలు మనిషిగా పశువుల తొట్టిలో జన్మించాడంటే అది ఎంత తగ్గింపు జీవితం అండి. అలాంటి జీవితం మనం కూడా కలిగి ఉండాలనే కదా తండ్రి కోరుకునేది. మనకి మేబీ ఇప్పుడు మీలో చాలామంది మేనేజర్లు అయి ఉండొచ్చు, చైర్మన్లు అయి ఉండొచ్చు, ఎంతోమంది జాబ్ హోల్డర్స్ మంచి మంచి పదవుల్లో మంచి మంచి పొజిషన్లో ఉండి ఉండొచ్చు. కానీ మీరు ఆ పొజిషన్కి వెళ్ళడానికి కారణం ఎవరు? మీ తెలివా, మీ జ్ఞానమా అనేది మీరు ఆలోచించుకోండి. మీరు చిన్నప్పుడు కానీ, పెరిగిన తర్వాత కాలేజీలో ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ కానీ ఏ పరిస్థితిలో ఉన్నారు, ఇప్పుడే పరిస్థితిలో ఉన్నారు, అనేది ఒక్క రెండు నిమిషాలు మీరు ఆలోచించుకోండి. ఇక కన్నీళ్ళు ఆగవు. ఎందుకంటే ఇక దేవుని ఆత్మ మన మీదకి వస్తే మన కన్నీళ్ళు ఆగవండి. దేవుని కృప అంత గొప్ప కృప మనకిచ్చాడు, అంత గొప్ప ధన్యత. మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది రిచ్ పీపుల్ ఉన్నారు, ఎంతో సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి ఆయన తెలుసుకునే కృప మనకిచ్చాడంటే మనం అంత అసలు ఇంత అర్హత కూడా మనకు లేదు. అయినా ఆయన మాటలు విని ఆయన ప్రేమ మనకి కా చూపించాడంటే అది ఎంత గొప్ప ధన్యత మనకి. ఒక్కసారి మీరు ఆలోచించుకొని దేవునికి లోబడి తగ్గింపు జీవితం కలిగి ఉండి ఉండండి. మీరు అడగనవసరం లేదు. అడిగినంత అడిగిన వాటికన్నా ఊహించని వాటిని కూడా మనకి ఇచ్చే దేవుడు కదా మన తండ్రి. నేను అడగలేదండి, నాకు ఇది కావాలి అయ్యా, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నేను ఎప్పుడు అడగలేదు. కాకపోతే ఉద్యోగం విషయంలోనే నాకు ఇది ఇష్టం కలగట్లేదు తండ్రి, నా మనసుకు నచ్చింది ఇవ్వండి. న్యూస్ రీడింగ్ అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి, నాకు అది ఇవ్వండి, ఇది ఇందులో నేను చేయలేకపోతున్నాను అని చెప్పినని అడిగాను. అది కూడా ఒక సాక్ష్యంగా ఉండాలనేమో ఆ ఉద్యోగం వచ్చింది. తర్వాత తీసేశాడు. నువ్వు మనకు నచ్చంది తీసేస్తాడు కదా, తీసేశాడు. తీసేసి నాకు నచ్చింది న్యూస్ రీడింగ్ చేసేదాన్ని, పగలేమో డ్యాన్స్ నేర్పించేదాన్ని, సాయంత్రం న్యూస్ రీడింగ్ చేసేదాన్ని. రెండు ఉద్యోగాలు. అసలు ఎంత గొప్ప తండ్రి. నా ఇప్పుడు కూడా నా కళ్ళంట నీళ్ళు ఆగవు ఆ పొజిషన్ తలుచుకుంటే, దేవుడు చేసిన కార్యాలు తలుచుకుంటే. కాబట్టి మీ జీవితంలో దేవుడు చేసే ఉంటాడు, చేయకుండా ఉండడమ్మ. తండ్రి అన్యాయస్తుడు కాడు, పక్షపాతి అంతకన్నా కాడు. నాకు వాళ్ళంటేనే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం లేదు అనేవాడు కాదండి మన తండ్రి. అందరినీ ఒకేలాగా ప్రేమించే తండ్రి. కాకపోతే మనమే ఆయన అర్థం చేసుకోము. ఆయనతో స్నేహంగా ఉంటే ఎంతైనా చేస్తాడు మన కోసం, ఎంతైనా చేస్తాడు. ఒకసారి ఒకసారి చెప్పాను కదా, మా నాన్న హాస్పిటల్ ఉన్నప్పుడు పెద్ద గొడవ జరిగిందని. ఆ గొడవ జరిగింది, అప్పుడు నా తరపు నుండి యుద్ధం ఎలా చేశాడు అది కూడా మీకు నెక్స్ట్ సాక్ష్యంగా వీడియో పెడతాను. ఇప్పుడైతే మీ జీవితంలో చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది ఆఫీస్కి వెళ్ళి ఉండొచ్చు. ఆఫీస్లో ఉంటే లంచ్ టైంలోనో లేదా బ్రేక్ టైంలోనే ఒక రెండు నిమిషాలు ఆలోచించుకోండి. ఈ ఫోన్ తీసుకొని ఏవేవో సీరియల్స్ అవి చూడొద్దు. దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోండి, సరేనా? ప్రైజ్ the lord అండి.